ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఈ ఉదయకాల శుభములండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి దేవుడు ప్రతిదినం ఆయన కృపా వాత్సల్యత చేత మనల్ని దర్శిస్తున్న విధానమును బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము కీర్తన 115 కీర్తన 12వ చరణం. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. నిజంగా మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే మనల్ని మర్చిపోయేవాడు కాదు. చాలాసార్లు మనము కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే కొంతమంది మాట ఇస్తాము కానీ మర్చిపోతాం. మాటిచ్చి మనం మర్చిపోతాం, కానీ మన దేవుడు మాత్రం అస్సలు మర్చిపోడంట. అందుకే ఆయన అంటాడు, తల్లి తన చంటి బిడ్డను ఒకవేళ మరుస్తుందా, ఒకవేళ వారైనా మర్చుతారేమో కానీ నేను నిన్ను మరువను అని అంటాడు. ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని మర్చిపోడు. మనం చాలాసార్లు అనుకుంటాము, ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థనకు సమాధానం రాలేదంటే చాలాసార్లు దేవుడు మమ్మల్ని మర్చిపోయిండేమో, దేవుడు మా పక్షం మమ్మల్ని చూస్తలేడేమో, అయ్యో దేవునికి ఇంకా నా ప్రార్థన వినబడతలేదేమో అని చెప్పేసి మనం చాలాసార్లు బాధపడతాం. అయితే దేవుడు అంటున్నాడు, ప్రియమైన బిడ్డ, ఒకవేళ నీ మీద నేను కోపం ఉంచుకున్నా అది నిమిషం మాత్రమే నేను ఉంచుకుంటా, ఎక్కువసేపు నేను ఉంచుకునే దేవుడు అని కాదు, నేను నిన్ను మర్చిపోజాలను అంటాడు. అంత మంచి దేవుడు అండి. చూడండి, ఈ భక్తులు తమ జీవితంలో అనుభవించినటువంటి అనుభవాన్ని వీళ్ళు రాస్తూ ఉన్నారు. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, మర్చిపోజాలడు అని అంటున్నారు. అంతేకాదు, దాని కింద లైన్లో అంటాడు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. నిజంగా యెహోవా అనగా దేవుడు యేసయ్య, ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదము మనకు ఐశ్వర్యమునిస్తుంది. చాలాసార్లు పేదరికంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, రకరకాలైనటువంటి మానసిక వేదనలు, వ్యాధుల్లో ఉన్నప్పుడు చాలాసార్లు మనం చాలా బాధపడుతుంటాం. అయ్యో మమ్మల్ని ఎవరు ఈ పరిస్థితి నుండి బయటకు తీసుకొస్తారు, అయ్యో ఏమి చేస్తే మేము బాగుపడతాము అని మనం అందరం కూడా ఆలోచిస్తాం. ఆ ఆలోచించినప్పుడు మనకి ఏ విధమైన ఆదరణ దొరుకుతుందా అని కూడా మనం వెతుకులాడుతూ ఉంటాం. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రియమైన దేవుని బిడ్డ, నేను నిన్ను మర్చిపోను, నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను మర్చిపోను, అంతేకాదు నేను నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. నిజంగా ఎంత మంచి దేవుడు అంటే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఎట్లుంటాయంటే మనుషులైనా కూడా ఎవరైతే మనకు సాయం చేస్తారో వాళ్ళకు మనము సాయం చేయాలి. ఉదాహరణ, ఇప్పుడు మనం ఎక్కడికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినాం అనుకోండి, ఏం చేస్తామండి? ఒక కట్నం వేస్తాం.
కట్నం వేసినప్పుడు అక్కడ అంటారు, అది చదివింపుల్లో చదివించాలి, లేదు అంటే ఆ కట్నాన్ని రాసి పెట్టాలి. రాసి పెడితే మళ్ళీ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతే కట్నము వాళ్ళు మళ్ళీ ఇస్తారనమాట. ఇప్పుడు మనం ఒకరికి ఇచ్చిన కట్నం మళ్ళీ ఉదాహరణకి నేను ఒక 1000 రూపాయలు ఇచ్చిన అనుకోండి, వాళ్ళు మళ్ళీ మా పాప మ్యారేజ్ అయింది అనుకోండి, అప్పుడు వచ్చినప్పుడు 1000 రూపాయలు ఇస్తారు. అంటే ఇచ్చేటప్పుడు వాళ్ళు ఇస్తారు, అంతేకాని కష్టంలో ఉన్నప్పుడు ఆదుకునేవారు చాలా తక్కువ. ఒకవేళ వాళ్ళకి మనం ఇస్తే మళ్ళీ మనకు వాళ్ళు ఏమి ఇస్తారు అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. ఇయ్యలేనటువంటి పరిస్థితిలో ఉన్న వారి యొక్క ఫంక్షన్స్కు వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. నేను చూశాను అలాంటి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు మాకు మళ్ళీ ఏమీ ఇవ్వరు కదా అనేటువంటి ఫీలింగ్లో కూడా కొంతమంది ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, వాళ్ళైనా మర్చిపోతారేమో మనల్ని. అయ్యో, కొన్నిసార్లు ఎలా అంటే మన బంధాలు బాంధవ్యాలను కూడా మర్చిపోతుంటారు జనం. కానీ దేవుడు మాత్రము ఎప్పుడూ మర్చిపోడు. నేను ఒక బిడ్డను చేశాను, సృష్టించాను, ఆమె లోకంలో ఉంది, ఆమె నేను మర్చిపోను అంటాడు. ఆయన మర్చిపోలేనటువంటి దేవుడు. పైన వచనము, ఈ యొక్క వచనము పైన 11వ వచనం చూసినట్టయితే, యెహోవా యందు భయభక్తులు గలవారలారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము వారికి కేడము అంటాడు. ఎంత మధురమైన మాట అండి. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవా మీద మీరేముంచాలి? నమ్మకం ఉంచాలి. ఎవరైతే దేవుని మీద నమ్మిక ఉంచుతారో వాళ్ళకైనా సహాయం చేస్తాడు, మరియు ఆయన కేడము, ఆయన మర్చిపోడు. ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆయన మనకు కేడంగాను సహాయము. కేడము అంటే కప్పేది. మన మీదకి శత్రువులు ఎవరైనా వస్తారనుకోండి, ఆ శత్రువుల నుండి మనము తప్పించుకోవడానికి శత్రువు వేసే బాణము కావచ్చు, అతడు విసిరే బల్లము కావచ్చు, అతడు విసిరే అటువంటి కత్తి కావచ్చు, అదేదైనా సరే దాన్ని తప్పించుకోవడానికి ఈ యొక్క షీల్డ్ని యూజ్ చేస్తారనమాట, వాడతారు కేడెం. ఈ కేడము అయినట్టు దేవుడు అంట మనల్ని కేడంగా కప్పుతాడంట, కేడంగా మనల్ని కాపాడతాడంట. అంతేకాదు, మనకి ఎక్కడ నుండి సహాయం లేనప్పుడు అయ్యో నేను ఈ పరిస్థితుల్లో చచ్చిపోతున్నా, నాకు ఎవరు సహాయం చేస్తారని కన్నీటితో మొర్ర పెడతారు చూడు. అప్పుడు అంటున్నాడు ఆయన, నేనున్నా, నేను నిన్ను మర్చిపోలే. మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, నీ అన్నదమ్ములు మర్చిపోవచ్చు, నీ పాలేళ్ళు మర్చిపోవచ్చు, కొన్ని సందర్భాలలో తల్లిదండ్రులు కూడా మర్చిపోవచ్చు. ఎందుకంటే కొంతమంది పిల్లలు తమ తల్లిదండ్రులకు ఇష్టం లేనటువంటి వివాహం చేసుకొని బయటకు వెళ్ళిపోతారు. ఆ వివాహం చేసుకొని వెళ్ళిపోయేటప్పుడు బాగానే ఉంటారు, మంచిగా ఉంది అని అనుకుంటారు. కానీ కొన్నాళ్ళు అయితే కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు అప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు, మాకు ఇష్టం లేని వివాహం చేసుకోరు కాబట్టి మళ్ళీ నేను మర్చిపోయినా అని అనుకుంటారు. అలాంటి టైంలో ఈ బిడ్డ కానీ ఆ కుమారుడు కానీ ఎంత అల్లాడిపోతారో, అయ్యో ఎందుకు వచ్చేసినా మా పని ఎందుకు ఇట్లా అయిపోయింది అని బాధపడి మమ్మల్ని అందరూ మర్చిపోయిండ్రు అని ఫీల్ అవుతారు. కానీ అలాంటి సిచ్యువేషన్ మనకు ఒకవేళ వస్తుందేమో, అందుకే అంటున్నాడు ఆయన, తన చంటి పిల్లను ఒకవేళ మర్చిపోతుందేమో తల్లి, కానీ నేను మాత్రం నిన్ను మరువను, నేను నిన్ను ఆదరిస్తా అంటాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన నిన్ను మర్చిపోలేడు, నేను జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఎవరైనా నిన్ను మర్చిపోయినరేమో కానీ ఆయన మర్చిపోలే. మీరు అంటుండొచ్చు, అమ్మ మర్చిపోలేనప్పుడు నేను ఎంత బాధపడుతున్నా, మాకు ఇంకెందుకు సమాధానం రావట్లేదు అని అంటే, ఒక సత్యాన్ని ఈ యొక్క సమయాన్ని మీరు తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నా. కాలాలు సమయాలు ఆయన ఆధీనం. ప్రసంగి గ్రంథంలో అంటాడు, నవ్వుటకును ఏడ్చుటకును, విత్తుటకును విత్తిన దానిని విత్తిన ఆ విత్తనంను మళ్ళీ దాంట్లో నుండి తీయడానికి కానీ, లేదంటే నాటుటకును పెరికి వేయుటకును, ప్రతి విషయానికి ఆయన సమయం ఒకటి ఉందంట. ఆ సమయంలో నీకు ఇస్తాడు. దేవుడు మనల్ని షేప్ చేస్తున్నప్పుడు, మనల్ని మలుస్తున్నప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది. ఒక శిల్పి ఉన్నాడు అనుకోండి, రాయి కంటే జీవం లేదు, కానీ జీవం ఉన్నటువంటి మనం ఉన్నాం కదా. ఆ శిల్పి ఆ రాయిని ఉలితోని చెక్కినప్పుడు ఎంతో బాధేస్తుంటుంది. కానీ కొన్నాళ్ళ తర్వాత అదొక చక్కటి శిల్పంగా మార్చబడితే అందరూ చూసి దానికి చాలా సంతోషపడతారు. ఆ శిల్పమును ఏ విధంగా ఒక వ్యక్తి చెక్కి ఉంటున్నాడో, శిల్పకారుడు ఎలా చెక్కాడో, దేవుడు కూడా మన జీవితాన్ని ఆశీర్వాదానికి పాత్రలుగా చేయడానికే కొన్ని సందర్భాలు మనల్ని బాధ పెడతాడు. బాధ పెట్టడం అంటే ఆ బాధ అనే అనుభవం గుండా మనల్ని అనుమతిస్తారు ఆయన. ఆయన అనుమతించినప్పుడు మనకి ఎంత వేదన, అయ్యో నాకు ఎవరికి లేని బాధ నాకే ఉందనిపిస్తుంది, ఎవరికి లేనటువంటి కష్టం నాకే వచ్చింది అనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మనకే కష్టం ఉందని మనం ఎంత అల్లాడిపోతున్నామే. అయితే దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాలంన, బిడ్డ, నేను నిన్ను మర్చిపోలే. నేను ఎందుకు మౌనంగా ఉన్నానంటే నీకు ఒక షేప్ తీసుకొస్తున్నా, నిన్ను అందరి ముంగట ఆశీర్వదించబోతున్నా అని ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆశీర్వదిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఆయన మనల్ని ఆశీర్వదిస్తే మనకున్న రోగం వెళ్ళిపోతుంది. ఆయన మనల్ని ఆశీర్వదిస్తే మనకున్న ప్రతి సమస్య తీరిపోతుందండి. ఆయన ఆశీర్వాదం మనల్ని ఉన్నతమైన స్థలములలో నిలబెడుతుంది. మరి ఉదయకాలంలో ఇట్టి వాక్యం విన్నటువంటి నీ యొక్క జీవితంలో ఆయన ఆశీర్వాదము నిన్ను ఆశీర్వదించి నిన్ను ఉన్నతమైన స్థలములలో ఉంచునుగాక. ఆమేన్. ఈ యొక్క సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క వాగ్దానమును చూస్తున్నారో మరి వారి జీవితంలో నువ్వు మాట్లాడిన మాట, నేను నిన్ను మర్చిపోలేదు, నేను నీకు సహాయము, నీకు కేడము అంటున్నావు. యెహోవా యందు నమ్మిక ఉంచమని మాట్లాడుతున్నావు. అవును, నమ్మితే దేవుని కార్యములను చూస్తామని నీ వాక్యం సెలవిస్తుంది. నిన్ను నమ్మిన బిడ్డలను నువ్వు ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడవు కాదు దేవా, నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ సమయాన ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు తండ్రి, వారందరికీ మీరు తోడు నీడై ఉండండి నాయన, నీకు స్తోత్రం. వారందరినీ ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదిస్తే మాకు ఐశ్వర్యం కలుగుతుంది ప్రభా. మీరు సహాయం చేయండి. నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితి గుండా వెళ్తున్నా అయ్యో మమ్మల్ని ఎవ్వరు జ్ఞాపకం చేసుకుంటలేరని బాధపడుతుండొచ్చు. ఒకవేళ వాళ్ళ పరిస్థితిని బట్టి చిన్నబోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభా, అట్టి పరిస్థితులన్నిటి నుండి విడుదల దయచేసి నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావని వారు సంతోషించి ఆనందించుటకు సహాయం చేయండి. వారికి ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా మీరు ప్రభ మార్చివేసి ప్రభ ఆశీర్వాదానికి పాత్రలుగా చేయమని ప్రార్థిస్తున్నాను. మీ యొక్క ఆశీర్వాదం చేత మా వ్యూవర్స్ అందరినీ నింపమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది విన్నపం యేసునామమున సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.